తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పారు. వచ్చే ఏడాది నుంచి తెలంగాణ రాష్ట్రంలో సీఎం బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. చెన్నైలోని జవహర్లాల్ నెహ్రూ ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన విద్యలో ముందంజలో తమిళనాడు అనే కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కీలక కామెంట్స్ చేశారు. తమిళనాడులోని ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలో అమలు చేస్తున్న సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం తన హృదయాన్ని తాకింది అంటూ వచ్చే ఏడాది నుంచి తెలంగాణలో ముఖ్యమంత్రి స్టార్ట్ చేస్తానని ప్రకటించారు.
నర్సరీ నుంచి ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులకు కూడా అడ్మిషన్లు వచ్చే ఏడాది నుంచి తెలంగాణలో ప్రవేశపెడతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. విద్యను మరింత బలోపేతం చేయడానికి ఉత్తమ ప్రపంచ స్థాయి యూనివర్సిటీలను తెలంగాణకు తీసుకొస్తామని చెప్పారు. తమిళనాడు రాష్ట్రంలో మాదిరిగానే తెలంగాణకు విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్న సీఎం రేవంత్ అందుకోసమే విద్యాశాఖ తన వద్దే పెట్టుకున్నానని తెలిపారు. తెలంగాణలో ప్రతి ఏటా 1.10 లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు బయటికి వస్తున్నారు. వారికి ఉద్యోగాలు రావట్లేదని, నైపుణ్యాలు లేకపోవడంతోనే ఇలా జరిగిందని అన్నారు. యంగ్ ఇండియా పథకం ద్వారా స్కిల్స్ యూనివర్సిటీని పీపీపీ విధానంలో తెచ్చామని తెలిపారు. తొలి విడతగా 20,000 మందిలో నైపుణ్యాలు పెంచి 100% ఉద్యోగాలు వచ్చేలా చేశామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అని విద్యార్థులను వేరు చేయకుండా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను పెట్టి అంతా ఒకే గొడుగు కింద నేర్చుకునేలా చేశామంటూ టాటా కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుని ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చి అధునాతన శిక్షణ ఇప్పిస్తున్నామని తెలిపారు. ఇక్కడ శిక్షణ పొందే విద్యార్థులకు వచ్చే ఏడాది నుంచి 2000 ఉపకరణ వేతనాన్ని ఇవ్వనున్నామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.